మామూలుగా మీ వాయిస్ మీకు రమ్మన్నారు కదా పిలుపునిచ్చారు కదా సార్ పిలుపునిచ్చారు కదా సార్ మీకు సార్ వెళ్తున్నా సార్ ఫామ్ హౌస్ పిలిస్తే మళ్ళీ మామూలుగా మీ వాయిస్ మీకు రమ్మన్నారు కదా పిలుపునిచ్చారు కదా సార్ పిలుపునిచ్చారు కదా సార్ మీకు సార్ వెళ్తున్నా సార్ ఫామ్ హౌస్ మళ్ళీ మామూలుగా మీ వాయిస్ మీకు రమ్మన్నారు కదా పిలుపునిచ్చారు కదా సార్ పిలుపునిచ్చారు కదా సార్ మీకు సార్ వెళ్తున్నా సార్ ఫామ్ హౌస్ పిలిస్తే మళ్ళీ